Welcome to our channel. ఈ రాశులకు అఖండ సంపదను అందించబోతున్నటువంటి బృహస్పతి దేవతల గురువైన బృహస్పతి సంపదను సంతానానికి, శ్రేయస్సుకు, ఆధ్యాత్మిక సంపదలు ప్రసాదిస్తూ ఉంటాడు. జీవిత గమ్యం చేరుకునేందుకు సహకరిస్తాడు. దేవతలకే కాకుండా నమ్మిన వారికి కూడా ఆయన గురువు. ఈ నెల పన్నెండవ తేదీ సాయంత్రం గురువు మిథున రాశిలో ప్రవేశించాడు. ఈ ఏడాది దాదాపు ఏడాది కాలం తర్వాత ఈ రాశిలో సంచారం చేశారు. దీనివల్ల ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్య నుంచి బయటపడతారని చెప్తూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు, వీరికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. అనారోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్న వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. పెట్టుబడులు పెట్టే ముందు కూడా పెద్దల సలహా తీసుకోవాలి. లేదు అని అంటే నష్టపోతారు. కీలక నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సును గురుడు కల్ కల్పిస్తూ ఉంటాడు. అలాగే మంచి ఆరోగ్యం వీరికి సొంతమవుతుంది. ధనుసు రాశి వారికి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వేధిస్తున్న సమస్యల యొక్క సమయంలో పరిష్కారం అవుతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి బృహస్పతిని పూజించడం ద్వారా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దూర ప్రయాణాలు చేస్తారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రత్యర్థుల నుంచి ఎదురవుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏ పని తలపెట్టినా ఈ సమయంలో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంటారు. దీనివల్ల సమాజంలో గౌరవం, మర్యాద కలుగుతుంది. వ్యక్తిగతంగా ప్రత్యేక గుర్తింపు వస్తుంది. కర్కాటక రాశి వారికి సంపద పెరుగుతుంది. సమాజంలో హోదా లభిస్తుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. బృహస్పతి బయటపడేస్తాడు. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉన్నాయి. దాంతోపాటు ఆర్థికంగా మంచి లాభాలు అందుకుంటారు. వ్యాపారస్తులకు తమ వ్యాపారాలు భారీగా విస్తరిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలను పాల్గొంటారు. నవగ్రహాలను ప్రదర్శన చేయటం వల్ల బృహస్పతిని పూజిస్తే ఊహించినటువంటి ప్రయత్నాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.